కోవూరు లేగుంటపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న Nellore M P Vemireddy Prabhakar Reddy, Kovur M L A Vemireddy Prashanth Reddy. V P R foundation ఆధ్వర్యంలో అమృతధార పేరుతో ఆర్ఓ మిషన్ సచివాలయం భవనాన్ని, సీసీ రోడ్లను ప్రారంభించారు వేమిరెడ్డి దంపతులు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజల రుణాన్ని అభివృద్ధితో తీర్చుకుంటానన్నారు. అన్ని సేవల్లో కల్లా త్రాగునీరు అందించడం అనేది గొప్ప సేవగా భావిస్తున్నారని, జిల్లాలోని కావలి, కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు లాంటి ప్రాంతాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆర్ఓ ప్లాంట్లు అందించి స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నామని, ఫౌండేషన్ ఆధ్వర్యంలో సొంత నిధులతో నియోజకవర్గంలోని కాలువల పూడిక చేతకు శ్రీకారం చేపట్టామన్నారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినందుకు కృషి చేస్తామని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీహరి, లేగుంటపాడు సర్పంచ్ జట్టి రాజగోపాల్ రెడ్డి, మండల అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, గుడి హరిరెడ్డి, ఎంపీపీ పార్వతి, సర్పంచ్ కరేటి అమరావతి తదితర టీడీపీ జనసేన లేగుంటపాడు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ పొట్టి దించు.
స్వామి కొంచెం వెనకరా అన్న, ఫోన్ వస్తుంది నా ఫోన్ వస్తుంది.
నువ్వు అక్కడే ఉండు, నువ్వు ఎక్కడికి?
లేచి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో సుమారు రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వీరేంద్ర నాయుడు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి శ్రీ పోలీస్ డిపార్ట్మెంట్ గారు కోరుతున్నాం. జనసేన నాయకులు మీ అందరికీ హామీ ఇస్తూ తర్వాత.
ఈ లేగుంటపాడులో మీకు ఉండడం కూడా చాలా అదృష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత నిధులతో పెట్టాలంటే పది సార్లు ఆలోచిస్తారు, కొంతమంది వంద సార్లు ఆలోచిస్తారు. మా ఓటలు ఒకసారి ఆలోచిస్తాం. కానీ గోపి ఆలోచన లేకుండా అది కట్టేశాడు. చాలా గొప్ప విషయం అది. ఈరోజు రెండు శంకుస్థాపనలు కూడా చేశాము. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంకు, దానికి కూడా నిధులు ఉన్నాయని చెప్పారు. అది నిజం అబద్ధం తెలియదు, అది గోపికి తెలియాలి నిజం. తర్వాత ఒక సీసీ రోడ్డు. ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈరోజు మేము రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం మాకు చాలా సంతోషం. గ్రామానికి వచ్చాం, మీ అందరి ముందు నిలబడి ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాం. మీ అందరిని కోరుకునేది ఒకటే, మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పేది, ఇది ప్రజల పార్టీ. ప్రజల దగ్గరికి పోయి మనం ఖచ్చితంగా ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలు తీర్చేదే మన పార్టీ. మీరందరూ గుర్తు పెట్టుకొని ఎక్కడ కూడా ఏదన్నా సమస్యలు వస్తే మీరు ముందుండండి. అతను ఇచ్చిన ప్రతి ఒక్క మీటింగ్ లో ఆయన చెప్పేది అదే, మనము మా ప్రజల పార్టీ, ఇది తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ. సో మీ అందరూ ముందుండండి, ముందుండి సమస్యలు ఏదున్నా తీర్చాలా మీరు గుర్తు పెట్టుకొని ముందుకు పోతా ఉండండి. ఎందుకంటే ఒకటే, ఈరోజు ఓటర్లకి మాట ఇచ్చుంటాం, ఆ మాట ప్రకారం మనము చేయకపోతే కూడా రేపు ఓటర్లే మనకి నిన్న జరిగినట్టు అదే మనకు కూడా జరగబోయేది. సో జాగ్రత్తగా మీరు ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ఒకటే, ప్రజల ఏది కావాలన్నా మీరు ముందు ఉండి నిలబడి దాన్ని వాళ్ళ సమస్యలు ముందుకు తీర్చేదే మీకు మీ అందరికీ నేను చెప్పేది అనేది. ఇప్పుడు మాకు ప్రతి మీటింగ్ లో అదే మాట చెప్తున్నాడు. మేము కూడా అదే చేయాలనే కోరికతోనే ముందుకు వచ్చున్నాం. ఈరోజు కోవూరులో సిల్ట్ ఏదో తీయాలంటే మా సొంత నిధులతో, అది ఈ గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఈ పేమెంట్లు వస్తాయని ఇవన్నీ లేకుండా సొంత నిధులతోనే సొంత మిషన్లే పెట్టి ఆ కాలువలు తీయిస్తున్నాం. అట్నే కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రతి దగ్గర కూడా ఇటువంటి ఏదైనా ఉన్నా చేసి గవర్నమెంట్ బిల్లు ఇదని అది లేకుండా, శాంక్షన్లు అని డిలే లేకుండా మేము సొంతంగా కూడా మా నిధులతో చేసేదానికి కూడా ముందుకు వస్తాం. జిల్లాలోనే దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్ ఇట్లా పెట్టున్నాము, ఇంకా కూడా పెట్టబోతున్నాము.
ఈ నీటి వసతిది చాలా గొప్ప కార్యక్రమం మేము చేసే దాంట్లో ఈరోజు ఉదయగిరి ప్రాంతాల్లో కానీ, ఆత్మకూరు కానీ, కందుకూరు, కావలి అన్ని దగ్గరలో కూడా ఈ ప్లాంట్లు ఇచ్చాము. చాలా సంతోషంగా కూడా మొన్న కూడా ప్రతి ఒక్కరూ గ్రామాలకు పోయిన దగ్గర చాలా సంతోషంగా ఆహ్వానించి మీకే మద్దతు సార్ అన్నట్టు చాలా మంది చేశారు. కానీ పొలిటికల్ గా రాకముందు చేసిన పనులు ఇవన్నీ. నేను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానని కూడా కల్లో కూడా అనుకోలేదు. కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మీ అందరి ముందు నిలబడి ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు నన్ను గెలిపించి ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా కోవూరు నుంచి గెలిపించడం మీ అందరికి ముందు అభినందనలు. కోవూరు నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది ప్లాంట్లు పెట్టున్నాం మేము, వాటర్ ప్లాంట్లు. ఇవన్నీ ఎలక్షన్లతో కూడిన పని కాదు. ఎలక్షన్ల ముందు, ఈరోజు ఎలక్షన్ల తర్వాత మాటిచ్చిన ప్లాంట్లు కూడా ప్రతి ఒక్కటి ఏది చెప్పున్నామో తప్పకుండా చేసి చూపిస్తాము. అది కూడా ఈరోజు కూడా మీ ఎమ్మెల్యే గారు మేము ప్లాంట్లు చాలా దగ్గర చెప్పున్నాను, అవి తప్పకుండా ఇవ్వాలి మనం అంటే సాయంత్రం ఈరోజు సాయంత్రమే ఎక్కడెక్కడ చెప్పుకున్నారో అన్ని లిస్ట్ అవుట్ చేసి ఏ గ్రామాల్లో చెప్పుకున్నామో అక్కడ ప్రతి దగ్గర కూడా ఇవ్వాలని తప్పకుండా ఇస్తాము కూడా. ఈరోజు సచివాలయం ఇనాగ్రేషన్, ఆ సచివాలయం బిల్డింగ్ చూస్తుంటే ఎంత బాగా కట్టున్నారంటే, ఇప్పుడే అక్కడ చెప్పారు ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని. ఇచ్చిన నిధుల కంటే దాదాపు పదిహేను లక్షలు జెట్టి గోపి సొంత నిధులు ఇచ్చున్నారని తెలిసింది. ఇట్లా గ్రామాల్లో అంత ఇంట్రెస్ట్ తీసుకొని గ్రామం మీద అంత మంచి హృదయంతో చేయడం మీ అందరి అదృష్టం అనుకుంటాను.
కార్యక్రమం ఈ రోజు ఫస్ట్ మనమే చేసుకోవాలనుకున్నాం, కానీ మనకి అత్యంత ముఖ్యమైన మన ఎంపీ గారు ఈ కార్యక్రమానికి రావడం ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన గ్రామానికి ఎక్కడి నుంచైనా నిధులు రావాలంటే ఆయన దగ్గర నుంచే రావాలి కాబట్టి ముందు ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసి మీ అందరూ ముందర నేను ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని ఏదైతే అడిగానో, నన్ను ఆడపడుచుగా ఆశీర్వదించి నన్ను గెలిపించండి, మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి దానికి స్పందించిన ప్రతి ఒక్కరూ ఎంతో అత్యద్భుత మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఆడపడుచుగా కోవూరికి తీసుకొచ్చారు. అదే విధంగా నేను కూడా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా చూసి మీలో ఒకదానిగా, మీ కుటుంబ సభ్యురాలిగా మీ అవసరాలు తీర్చాలనే తాపత్రయంతో నేను ముందుకు వెళ్తున్నాను. అది ఎంతవరకు అయితే మీకు మంచి చేయగలనో అంతవరకు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే విధంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నేను గోపిని అడిగాను, ఈ ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. గవర్నమెంట్ ఏనక్క అని చెప్పాడు. తర్వాత ఇంకో అన్న చెప్పారు, లేదమ్మా సగం గవర్నమెంట్ ఇస్తే సగం గోపి పెట్టుకున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు గోపి ఎంత పెట్టారని. ఇలాగా ప్రతి గ్రామ సర్పంచ్ గాని ఉంటే ఆ గ్రామాలు మన గాంధీ గారి కలల్ని నిజం చేస్తాయి. ఏ గ్రామ, ఎందుకంటే నేను చాలా ఊర్లకు వెళ్ళాను, ఎనభై నాలుగు పంచాయతీలకి నేను తిరిగినప్పుడు చాలా సచివాలయ బిల్డింగ్స్ చూశాను. వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే. ఏ సచివాలయానికి టైల్స్ లేవు, రంగు లేదు, రూపు లేదు, కనీసం ఫర్నిచర్ లేదు. అక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎలా కట్టగలిగారు అంటే ఆయనకి ప్రజల మీద ఉండే మమకారంతో ఇది ప్రజల డబ్బు, ప్రజలకి ప్రజల డబ్బుని మనం వాడుకోకూడదు, దానికి చేతనైతే వాళ్ళకి ఇంకొంచెం మన డబ్బుతో వాళ్ళకి సాయం చేసి మెరుగైన అవసరాలు తీర్చాలో అనుకునే సర్పంచ్ కాబట్టి లేగుంటపాడికి దానివల్ల ఇదంతా సాధ్యమైంది. ఎప్పుడు చూడు గోపి కనపడ్డు, చాలా మంది లీడర్స్ నాకు కనిపిస్తుంటారు రోజు, ఎప్పుడు కనపడు గోపి ఎక్కడ ఎక్కడ అని అడుగుతుంటారు. నేను పొద్దున్నే లేగుంటపాడికి వచ్చి రాత్రి వెనకాలకి వస్తాడు. ఏమైనా పని ఉంటేనే అక్కడ కనిపిస్తాడు, లేదంటే ఎక్కడ కనపడు. ఎక్కడున్నావా అంటే లేగుంటపాడులో ఉన్నానంటాడు. అతనికి ప్రజలు ప్రజల సమస్యలు చెప్తే వేరే అవసరం లేదు. ఈ మాదిర లేగుంటపాడు గ్రామ సర్పంచ్ కానీ లేగుంటపాడుని కానీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి నాయకుడు ఇప్పుడే కాదు.